దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి రెండవ దినవృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం నుంచి. అక్కడ తండ్రి కొడుకుల గురించి అక్కడ ఉంటుందన్నమాట ఒక చరిత్ర. ఒక్కింట్లోనే తండ్రి కొడుకులు, తండ్రి లేడు, కొడుకు రాజాయను, తండ్రికి బదులుగా కొడుకు. అంటే అభియా ఆసాల గురించిన మరి ఈ విషయాలు తెలుసుకుందాం. అభియా తండ్రిగా ఉన్నాడు, ఆస కొడుకుగా ఉన్నాడు. ఇక్కడ తండ్రి ఏలుబడిలో అంత చెడు, పాడుబుద్ధులు, యుద్ధాలు, పోరాటాలు, అంత నష్టం, నెమ్మది లేకుండా దేవతా స్తంభాలు కట్టించిండు తండ్రి, బలిపీఠాలు కట్టించిండు, ప్రతిమలు చేయించిండు, ఉన్నత స్థలాలని చేయించిండు, వీటన్నిటి కూడా దేవతా స్తంభాలను చేయించిండు, ఆ స్తంభాలన్నింటిని కూడా ఆరాధించిండు అనమాట. అటువంటి చెడు బలిపీఠాలు కట్టి ఆయన పతనమైపోయిండు. ఆయనకు బదులుగా, తండ్రికి బదులుగా కొడుకు ఆస రాజాయను. అతని ఏలుబడిలో 10 సంవత్సరములు నెమ్మది కలిగెను. ఎందుకు నెమ్మది కలిగింది? తండ్రేమో దుష్టుడుగా ఉన్నాడు, లోకానుసారంగా ఉన్నాడు, లోకాశల్లో ఉన్నాడు, విగ్రహాలకి మొక్కిండు, ప్రతిమలు చేయించిండు, యుద్ధాలు, పోరాటాలు, ఎంతో నష్టము. ఆయన ఏలుబడిలో, ఆ రాజ్యంలో, ఆయన ఆ రాజ్యాన్ని పరిపాలించే సమయంలో ఎవరికి కూడా నెమ్మది లేదు, ఎవరికి కూడా సమాధానము లేదు, సంతోషము లేదు, ఆరోగ్యము లేదు, అంతా కరువు, అంత క్లిష్ట పరిస్థితి అన్నమాట. తను దేవుడు తొలగించిండు, తనకు బదులుగా, తండ్రికి బదులుగా కొడుకు ఆస రాజాయను. ఇతని ఏలుబడిలో ఆయన ఎప్పుడైతే రాజుగా అభిషేకించబడి ఏలుబడి చేస్తుండో ఆ ప్రాంతాన్ని, ఆ దేశాన్ని, ఆ దేశములట 10 సంవత్సరములు నెమ్మది కలిగెను. ఎందుకు నెమ్మది కలిగింది? ఆసా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. ఆసా యథార్థంగా నడుచుకున్నాడు, దేవునికి నమ్మకంగా పనిచేసిండు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తి ఆసా. చూడండి, ఒక్కింట్లోనే తండ్రి కొడుకులు. తండ్రి ఏమో దుష్టుడిగా ఉన్నాడు, లోకానుసారంగా ఉన్నాడు. కుమారుడైతే క్రీస్తుని తెలుసుకొని ఆయనలో రక్షింపబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనలో ఎటువంటి చెడుతనం లేదు. ఆయన యథార్థంగా ప్రవర్తన, తన ప్రవర్తన అంతటి యథార్థంగా నమ్మకంగా దేవునికి, ప్రజలకి ఆయన రాజు కనుక నీతిగా, న్యాయంగా, యథార్థంగా పరిపాలించిండు అనమాట. అటువంటి రాజు దొరకటం ఆ దేశ ప్రజలకి ఎంతో మంచిదా కాదా? చాలా మంచి రాజు వారికి దొరికిండనమాట. ఆయన ఏలుబడిలో 10 సంవత్సరములు, ఒక సంవత్సరము కాదు, 2 సంవత్సరాలు, 10 సంవత్సరములు అక్కడ వారికి నెమ్మది కలిగెను ఆ ప్రజలకి. అంతకుముందు నెమ్మది ఉన్నదా? అభియా ఏలుబడిలో నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, అలజడి, యుద్ధాలు, కరువు, ఎప్పుడేం జరుగుతుందో తెలీదు. యుద్ధాలలో ఎంతమంది నష్టపోతుండ్రు, ఎంతమంది చనిపోతారు కదా. ఆయన ఒక దుష్టుడుగా ఉన్నాడు. అబియా అంటేనే దుష్టుడు. ఆయన్ని తొలగించాలంటే ఆస లేవాలి, ఆయన పడగొట్టాలంటే ఆస లేవాలి. దుష్టుడిని పడగొట్టాలంటే దేవుని బిడ్డలుగా మనలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకము, ఆయన యొక్క వాక్యము, ఆయన యొక్క నడిపింపు, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులైతేనే గనక దుష్టుని పడగొట్టడానికి, విరగొట్టడానికి, కూల్చడానికి మరి దేవుడు బిడ్డలుగా దేవుడు వాడుకుంటాడు అనమాట. ఎంతో యథార్థంగా నమ్మకంగా జీవించిండు. ఎవరికి హాని చేయలేదు, ఎవరికి నష్టపరచలేదు. ఏ గొడవలు వచ్చినా ఏదొచ్చినా వారికి న్యాయంగా సమాధానం ఇచ్చిండు. అన్యాయం ఎవరికి చేయలేదు ఆసా. ఆయన ఒక రాజు, ఆయనకు అన్ని అధికారాలు ఉన్నాయి. కానీ దేవునికి భయపడ్డాడు, దేవునికి లోబడ్డాడు. తన ప్రవర్తన అంతటిలో కూడా ఎక్కడ వచ్చినా కానీ యథార్థంగానే నడుచుకున్నాడు. చూడండి, ఇంకొక మాట చూద్దాం.
కీర్తన భాగంలో చూసినట్టయితే గనక 140వ అధ్యాయము 13వ వచనం, నీతిమంతుడు యథార్థవంతుడు. చూడండి, నీతిమంతుడు యథార్థవంతుడుగా ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు. అదే కీర్తనలో 15వ అధ్యాయము 2వ వచనం చూసినట్టు, ఇతని ప్రవర్తన దేవునికి యథార్థముగా నున్నది, హృదయపూర్వకముగా నిజములు పలికిండు అనమాట. నిజము పలుకువాడు, ఆయన నోటికి అబద్ధము రాదు, ఆయన మోసం చేసే వ్యక్తి కాదు కదా. అలాగనే సామెతల్లో కనుక చూసినట్టయితే కనుక 15వ అధ్యాయము 8వ వచనం, యథార్థవంతుల ప్రార్థన విని ఆయన ఆనందిస్తాడంట. యథార్థంగా వారి ప్రార్థన ఎప్పుడైతే యథార్థంగా, నమ్మకంగా, నీతిగా ఉంటుందో ఆ ప్రార్థనట ఆయన ఆలకించి, ఆ ప్రార్థన ఆనందించి వారి పిల్లలట ధన్యులవుతారంట. యథార్థవంతుల పిల్లలు ధన్యులవుతారు నిజంగానే. మరి అటువంటి యథార్థత మనలో కూడా ఉండాలి. యథార్థత మన ప్రవర్తన అంతటి కూడా మంచిగా ఉండాలి. ఎవరికి అన్యాయం చేయొద్దు. చూడండి, దేవతా స్తంభాలను, ప్రతిమలను, ఉన్నత స్తంభాలను అన్నిటిని కూడా, బలిపీఠాలన్నిటిని కూడా మరి ఆస కూల్చివేయటం జరిగింది. ఆయనేమో వ్యర్థమైన వాటి అన్నిటిని కట్టుకుంటూ వచ్చిండు. అటువంటి అన్నిటిని కూడా ఆరాధించాడు అనమాట. లోకము, పాపము, అసూయ, యుద్ధాలు, నశింపు, లేమిడి, కరువు, నెమ్మది లేకుండా చేసిండు అబియా ఆ ప్రజలకి. కానీ తండ్రి ఏదైతే ఏ ఏట బలిపీఠాలు, అన్యుల బలిపీఠాలు, లోకమనే బలిపీఠము, పాపం అనే బలిపీఠము, ద్వేషము అనే బలిపీఠము, అసూయ, కక్షలు, యుద్ధాలు, కరువు, అన్యాయం అనే బలిపీఠం, ఇవన్నీ కూడా ఏం చేసిండంటే ఆయన కట్టుకుంటూ వచ్చిన బలిపీఠాలన్నిటిని కూడా ఆస ఒక కుమారుడిగా వచ్చి రాజుగా తన వీటన్నిటిని కూడా కూల్చుకుంటూ వచ్చిండు. ఆమేన్. ఈ రోజులో చూసినట్టయితే కనుక ఒక కుటుంబంలో మరి తండ్రి కొడుకులు ఉంటే తండ్రి రక్షింపబడతాడు, కొడుకేమో లోకంలో, కొడుకు రక్షింపబడితే తండ్రి ఏమో లోకంలో. అదే భార్యాభర్తలు చూసినా అంతే ఉంది. అన్నదమ్ముల విషయంలో కూడా అంతే. తమ్ముడేమో భక్తిపరుడైతే అన్నేమో లోకంలో, అన్న భక్తిపరుడైతే తమ్ముడేమో లోకంలో, లోకాశలో. అక్క చెల్లెళ్ళు చూసినా అంతే, ఒకరేమో రక్షింపబడతారు, ఒకరేమో రక్షింపబడరు.
ఇంకో కొన్ని కుటుంబాలు అయితే తల్లిదండ్రులు ఏమో ప్రార్థన పోరు, పిల్లలు ప్రార్థన పోతారు. చూడండి ఎంత భయం, ఎంత భక్తి చిన్న వయసులోనే. కొంతమంది ఏమో తల్లిదండ్రులు ప్రార్థన పోతే పిల్లలు ఇంట్లో ఉండి సినిమాలు, టీవీలు ఇవన్నీ చూసుకుంటా ఉంటారనమాట. అలాగా ఒక్కింట్లోనే తండ్రి కొడుకులు రాజు అయ్యారు. రాజులైన ఏం సుఖం? అభియా ద్వారా ఎవరు కూడా సుఖపడలేదు, ఎవరు కూడా ఆనందించలేదు. ఆ రాజ్యంలో నెమ్మది లేదు, ఆ రాజ్యంలో సమాధానం లేదు, ఆ ప్రజలకి అంతకంటే సంతోషం లేదు. కానీ ఆస ఎప్పుడైతే రాజుగా వచ్చాడో ఆ తండ్రి కట్టిన బలిపీఠాలన్నిటి కూడా, చెడ్డ బలిపీఠాలన్నీ కూడా, వ్యర్థమైన బలిపీఠాలన్నీ కూడా, పనికిరాని బలిపీఠాలన్నీ కూడా, ప్రతిమలను, దేవతా స్తంభాలను, ఉన్నత స్తంభాలను, స్తంభములను అన్నిటిని కూడా ఆయన ఏం చేసింట? కూల్చివేసిండు. కూల్చివేసి మన పితరుల దేవుడైన యెహోవాని వారు అనుసరించడానికి అక్కడున్న ప్రజలందరినీ కూడా మరి పోగు చేసిండు అనమాట. అలాగా మరి దేవునికి అయిష్టమైన అన్ని బలిపీఠాలన్నిటిని కూడా తను కూల్చినట్టుగా లేఖనము మరి తెలియజేస్తుంది. చూడు, యోబు గారిని చూసినట్టయితే కనుక యోబు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనములు దేవుడే చెప్పుచుండట ఆ సేవకుని గురించి. దేవుడే చెప్తున్నాడు యోబు గారిని గురించి. ఏం చేస్తు, నా సేవకుడైన యోబు యథార్థవంతుడు. నా సేవకుడైన యోబు ఆయన చాలా యథార్థవంతుడు, ఆయన నీతిమంతుడు, ఆయన చాలా మరి మంచి మనసు కలవాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని చెప్పి దేవుడే చెప్తా ఉండనమాట. దుష్టుడికి చెప్తుండు సైతాను. చూడండి, అలాగా ఒక్కింట్లోనే ఇన్ని వ్యతిరేకతలు. కుటుంబం అంతా దేవుణ్ణి ఆరాధించాలని చెప్తుంది. చూడండి, అబ్రహం అయితే చక్కగా మరి అబ్రహం గారు 4 రకాల బలిపీఠాలు కట్టిండు. మందిరం అనే బలిపీఠం కట్టిండు, ప్రత్యక్ష బలిపీఠం కట్టిండు కదా, ప్రార్థనా బలిపీఠం కట్టిండు. అలాగా అటువంటి బలిపీఠాలు మనం కట్టుకోవాలి, ఆయన కృప కొరకు కనిపెట్టుకోవాలి. కానీ మరి తండ్రి అయితే అలా చేయలేదు. కానీ వ్యర్థమైన బలిపీఠాలన్నింటినీ కట్టుకుంటూ వస్తే అవన్నిటిని కూడా నేను ఎప్పుడైతే రాజుగా అభిషేకించబడి మరి అధికారం ఇచ్చి ఉన్నారో అప్పటి నుంచి వెంటనే ఇవన్నీ కూడా ముందు వీటినే కూల్చేసిండు అనమాట. మనలో ఉన్న వాటిని కూడా మనం కూల్చుకొని మన పిల్లలలో, మన భర్తల, మన భార్యలలో, మీ భార్యలలో, మీ కుటుంబాలలో ఏదైతే తండ్రి మరి దేవునికి అసహ్యమైనవి ఏవైతే ఉన్నాయో ఆ బలిపీఠాలన్నిటిని కూడా నువ్వు ఒక అభిషేకించబడిన వ్యక్తివైతే, ఆత్మతో నింపబడిన వ్యక్తివైతే తిరిగి వాటన్నిటిని కూడా నువ్వేం చేయాలా? సదును భూమిలో చేయాలి. వాటన్నిటి కూడా నువ్వు పడగొట్టాలన్నమాట. ప్రార్థన శక్తి చేత, వాక్యం అనే మరి ఖడ్గము పట్టుకుని వాటి చేత వాటిని కూల్చాలన్నమాట.
అప్పుడే కుటుంబంలో సమాధానం, అప్పుడే నీ హృదయంలో నెమ్మది, అప్పుడే నీ హృదయంలో సమాధానం, సంతోషం, ఆనందం ఉంటుందన్నమాట. మనం యథార్థంగా నడుచుకోవాలి. నీతి నిజాయితీగా, యథార్థంగా, న్యాయంగా. కొంతమంది అయితే మంచిగున్న కుటుంబాలను కూల్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి వారి కుటుంబాల్ని దేవుడు కూల్చుతాడు ఖచ్చితంగా. అట్లాంటి అన్యాయము చేయకూడదు, అట్లాంటి పనులు మనం చేయకూడదు అనమాట. ఒక కుటుంబాన్ని కట్టాలి, అటువంటి మనసు మనకు ఉండాలి, కానీ కూల్చే మనసు మనలో నుంచి తీసేసుకోవాలి. కొంతమంది అలా ఉండరు. ఎదుటివాడు దుఃఖపడి ఏడిస్తే యువతలోడికి సంతోషం. మరి దేవుని బిడ్డలుగా మనకు దేవుడు మనకేం నేర్పుతుండంటే కుటుంబాలను కట్టమని చెబుతుండు, ఎదుటి వారికి అన్యాయం చేయొద్దని చెప్తుండు, అబద్ధ సాక్ష్యం పలకొద్దని చెప్తుండు, పరాయి సొమ్మును ముట్టుకోవద్దని చెప్తుండు, పరాయి సొమ్ము అది పాపం ఉంటుంది, దోసుకోవద్దని చెప్తుండు. దేనికి నువ్వు ఆశపడొద్దు పరాయి వాటి గురించి. కానీ దేవుడు మనకి ఏదైతే ఇస్తాడో దాంట్లో మనం తృప్తిగా ఉండాలి. చూడండి, ఆసాకి చక్కగా రాజయ్యాడు, తనకి ఎంతో అధికారం ఉంది. కానీ ఆ అధికారం ఉందని తను విచ్చలవిడిగా ప్రవర్తించలేదు. దేవునికి భయపడి ఉన్నాడు, దేవునికి యథార్థంగా నడుచుకున్నాడు. పితరుల దేవుడని యెహోవాను ఆయన మరలా సేవించడానికి, ఆయన మరలా ఆరాధించడానికి రండి అని చెప్పేసి ప్రజలందరినీ కూడా పురికొల్పిండు అనమాట. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములో అతనికి యుద్ధములు లేకపోయిన చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను. దేశమంతటా కూడా, కుటుంబాలలో దేశమంతటా కూడా ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా నెమ్మది, సమాధానము, సంతోషం కలిగింది. ఉన్నత స్థలములను, సూర్యదేవతా స్తంభములను అన్నిటిని కూడా కూల్చివేసిండనమాట. చూడండి, దేవుడని యెహోవా, వారి పితరుల దేవుడని యెహోవాను ఆశ్రయించుటకు ధర్మశాస్త్రము నిమిత్తం. ధర్మశాస్త్రము ఏం చెబుతుంది దాని ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి అందరు ప్రజలందరినీ కూడా రప్పించి పోగు చేసి వారికి చెప్తా ఉన్నాడు ఆస. ఒక రాజుగా ఉండి కూడా చూడండి ఎంత భయము, ఎంత భక్తి, ఎంత విధేయత దేవునికి.
ఆయన రాజు, ఆయన చేయకపోయినా ఏం కాదు. కానీ ఒక రాజు అయ్యుండి కూడా రాజు ఆ అధికారాన్ని, ఆ విషయాన్ని మర్చిపోయి ఒక సాధారణమైన వ్యక్తిగా మారి దేవునికి లోబడి దేవుని భయభక్తులు కలిగి ఆయనకు యథార్థంగా నడుచుకుంటూ ఆయన ప్రవర్తన అంతటిలో ఎక్కడ చూసినా కానీ చెడు అనేది లేదు. మేలు చేసిండనమాట ప్రజలకి. ఆ దేశాన్ని అంతటి కూడా ఒక మేలు రకంలో నడిపించుడు, ఒక మేలుకరమైన విషయంలో నడిపించిండు. ఆ దేశాన్ని అంతటా ప్రజలందరినీ కూడా మరి మరి చక్కగా సమాధానం చేత నింపిండు అనమాట. ఆయన వచ్చాక సమాధానము, సంతోషము, ఆరోగ్యము చాలా చక్కగా మరి ప్రజలందరూ కూడా చాలా నెమ్మది పొందారంట. వారికి నెమ్మది లేదు ఇంతకుముందు. కొంతమంది కుటుంబంలో కూడా నెమ్మది ఉండదు. నెమ్మది లేకుండా చేస్తాడు దుష్టుడు. వాణ్ణి పడగొట్టాలి, ఆ బలిపీఠాన్ని పడగొట్టాలంటే, నెమ్మది లేకుండా చేస్తున్న దుష్టుని పడగొట్టాలంటే నువ్వు లేవాలన్నమాట. మామూలుగా లేతే సరిపోదు. ప్రార్థన, విశ్వాసము, వాక్యం అనే మరి ఆయుధం, స్తుతులు. అప్పుడే ఆ బలిపీఠాలన్నిటిని కూడా కూల్చడానికి ఒక శక్తి మనకు కావాలన్నమాట. ఆ శక్తి దేవుని దగ్గరికి నుంచి రావాలి. మన బలము మన శక్తి సరిపోదు. నా ఆత్మ చేతనే దీని చేతమని చెప్తున్నాడు అనమాట. నా శక్తి కాదు, నా బలము కాదు, కానీ దేవుని యొక్క ఆత్మ చేతనే మనం ఏ పైన చేయగలుగుతాం. మరి ఆశాలో ఎవరున్నారు ఇప్పుడు? ఆశ పైన ఎవరున్నారు? ఆశాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన నడిపింపుకి ఈయన ఒబే అయిపోయిండు, ఒప్పుకున్నాడు అనమాట. తన పైన ఉన్నది దేవుని యొక్క అభిషేకం ఉన్నది. రాజుగా అభిషేకించబడటమే కాదు, దేవుడు కూడా తనని అభిషేకించిండు. ఆ అభిషేకం ఉండటం వల్లనే, ఆ ఆత్మ ఉండటం వల్లనే, తనలో పరిశుద్ధాత్మ తన ఆయనలో నివాసం చేయటం వల్లనే ఇటువంటి తగ్గింపు, ఇటువంటి యథార్థత, నమ్మకము, ప్రవర్తన అంతటిలో కూడా ఎక్కడ కానీ ఆయన మరి అవినీతిగా పనులు చేయలేదు, అన్యాయం చేయలేదు, ఎవరికి కూడా న్యాయంగా పరిపాలించుకుని వచ్చిండు. అన్యాయాన్నంతటిని కొట్టివేసిండు అనమాట నేను వచ్చాక. మరి దుష్టుడైన అభియాలు మనలో ఎంతమందిలో లేరు? ఉన్నారు కదా. ఒక్కొక్కరిలో ఒక్కొక్క బలిపీఠం కట్టుకుంటూ ఉంటారు. అటువంటి బలిపీఠాలు దేవునికి అసహ్యమైన కార్యాలే బలిపీఠాలు, దేవతా స్తంభాలు, ప్రతిమలు, అవే మనం ఆరాధించకూడదు వాటిని. డబ్బైనా, లోకమైన, పాపమైన, మరి అందమైన ఏదైనా, మరి బంగారమైనా, ఎండి అయినా, ఏదైనా ఎక్కువగా మనం ప్రేమిస్తున్నాను అంటే ఒక బలిపీఠం. దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు, దేన్ని ప్రేమించకూడదు. అదొక బలిపీఠం. చెడ్డ బలిపీఠాలు అవన్నిటిని కూడా కూల్చుకొని మరి మనం ఏం చేయాలంటే నెమ్మది పొందాలి. అవన్నీ పెట్టుకొని దేవుని ఆరాధిస్తానంటే దేవుడికి ఆరాధన ఇష్టం ఉండదు.
అలాగా మరి ఆశాలాగా ఎంతమంది ఉన్నారు? ఆశాలాగా మనం ఉండాలి. ఆశ అంటే దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు, దేవుని జనాంగం, క్రీస్తు నమ్ముకున్న బిడ్డలు అనమాట. అభిషేకించిన బిడ్డలు, అభిషేకించబడిన బిడ్డలు, ఆత్మతో నింపబడిన బిడ్డలు, వరాలతో నింపబడిన బిడ్డలు. వారికి ఓపిక, ఓర్పు, సహనము, తగ్గింపు, యథార్థత, నమ్మకము, భక్తి, భయము, నీతి, నిజాయితీగా నడుచుకోవాలని చూస్తారనమాట. ఆత్మ నడిపింపు కావాలి. మన సొంత నడిపింపు కాదు, సొంత బలము కాదు, సొంత శక్తి కాదు, సొంత జ్ఞానం కాదు. కానీ పరలోకం నుంచి వచ్చే జ్ఞానం మనకు కావాలి. ఆయన ఇచ్చే జ్ఞానం మనకు కావాలి. ఆయన ఇచ్చే బలము మనకు కావాలి. ఆయన నడిపింపు మనలో ఉండాలి. మరి ఇప్పుడు ఈ రాజ్యాన్ని అంతటిని కూడా ఇంత సమాధానంగా ఉంచిండంటే ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ అధికారం? ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఓర్పు, సహనము, తగ్గింపు? దేవాది దేవుడు ఆయన కాడి నుంచి వచ్చింది, ప్రభువు కాడి నుంచి వచ్చింది అనమాట. ఈయనకి ఇచ్చిన అభిషేకమైన ఆత్మ నడిపింపైన, ఓర్పైన, సహనమైన, నీతిగా బ్రతకాలి, ప్రజలు నీతిగా ఏలాలి, ఈ రాజ్యంలో నెమ్మది ఉండాలి, ఈ రాజ్యంలో ఎక్కడ కూడా మరి దేవునికి ఇష్టమైన అయిష్టమైన ఏమి కూడా, ఏ బలిపీఠాలు, ఏ గుళ్ళు, ఏ గోపురాలు ఎవరు కూడా ఉండకూడదని చెప్పేసి ఆ దేశంలో ఉన్న వాటన్నిటిని కూడా, ప్రజల్లో ఉన్న వాటన్నిటిని కూడా కూల్చివేసి మరి యెహోవాని ఆశ్రయించాలి, యెహోవాని సేవించాలి, మన పితరుల దేవుడు ఆయనే అని చెప్పేసి గట్టిగా వారికి చెప్పి మరలా వారందరినీ కూడా ఎటు తిప్పిండంటే ప్రభువు వైపు తిప్పిండు ఆస. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం కూడా మనలో ఎన్నో ఉంటాయి పాత రోత స్వభావాలతో, అనేక రకరకాల బలిపీఠాలతో మనం మనలో కూడా కట్టుకుంటాం దొంగతనంగా, చాటుగా. అవన్నీ కూడా మరి కూల్చి వేసుకొని దేవుని తట్టు తిరగమని చెబుతుంది దేవుడు ఈ రోజున. మరి తిరుగుదామా ఆ విధంగా? మీరు తిరగండి. ఇంకా మీలో ఇంకేమైనా ఉన్నట్టయితే కూడా అవన్నీ కూడా మీరు ఏం చేయాలంటే కూల్చేసుకోవాలి. ఒక ప్రార్థనా శక్తి ద్వారా అవి కూల్చబడతాయి. ఆత్మశక్తి చేత నింపబడాలి. అవన్నీ కూల్చాలంటే ఒక అధికారం కావాలి. అధికారము దేవుడు ఇవ్వాలి. మామూలుగా నోటి మాటతో అలా అంటే అవి పోవు. ఒక్కొక్క బలిపీఠాన్ని మరి కూల్చుకుంటూ తనకి అయిష్టంగా మనలో ఏమీ లేకుండా చూసుకోవాలి. అప్పుడే నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసిన భక్తి, నువ్వు చూపించిన నీతి, నిజాయితీ, యథార్థత అన్నీ కూడా సమపాళ్ళ దేవుని దగ్గరికి చేరుతాయి అన్నమాట. దేవుని నామానికి మహిమ కలుగుతుంది. నేను చేసే చేస్తా, నేను దేవుని ఆరాధిస్తానంటే అటు ఆరాధన దేవునికి ఇష్టం లేదు. అట్టి ఆరాధన దేవునికి, అట్టి ప్రార్థన దేవుడు వినడు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఇలాగా చూడండి, మరి బైబిల్లో చూసినట్టయితే కనుక ఏలీ మంచి సేవకుడు అనమాట. దేవుని పనిలో నీతిగా నిజాయితీగా తండ్రి అనమాట. తండ్రి దేవుని పనిలో ఉంటే కుమారులేమో దుర్మార్గులుగా, దుష్టులుగా, తిరుగుబోతు వారిగా, పాపులుగా, నీచులుగా కనపడుతున్నారు అన్నమాట వారి పిల్లలు. ఇక్కడేమో తండ్రి దుర్మార్గుడు, తండ్రి దుష్టుడు అబియా. ఇక్కడికి వచ్చేసరికి ఈ తండ్రి చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి, దేవునిలో దేవుని పరిచర్య చేస్తుంది, దేవుని సేవ చేస్తుండు. కానీ వారి పిల్లలు మాత్రం దేవునికి లోబడలేదు. లోబడనోళ్ళని మనసు కలిగి ఉన్నారు. తిరుగుబాటు స్వభావం, తిరగబడుతున్నారు, తండ్రి మీద తిరగబడుతున్నారు, దేవునికి తిరగబడుతున్నారు. దుష్టులుగా, పాపులుగా, నీచులుగా, దౌర్భాగ్యులుగా ఉన్నారనమాట వీరి పిల్లలు. కానీ ఇక్కడ చూసినట్టయితే అబియా కొడుకు ఆసా దేవుని యందు భయభక్తులు కలిగినట్టుగా. ఇలాగ చూసినట్టయితే సమాజంలో కూడా చాలామంది క్రైస్తవ బిడ్డల కుటుంబాలలో తల్లిదండ్రులు ప్రార్థన చేస్తే పిల్లలు చేయరు, పిల్లలు ప్రార్థన పోతే తల్లిదండ్రులు చేయరు. అలాగ ఒక్కింట్లోనే ఇంత తేడా అనమాట. తండ్రి ప్రార్థన చేస్తే కొడుకు చేయడు, కొడుకు ప్రార్థన చేస్తే తండ్రి చేయడు, అలా ఉందన్నమాట. కానీ కుటుంబం అంతా కలిసి దేవుని ఆరాధన చేస్తే, ప్రార్థిస్తే ఆ కుటుంబం చాలా నెమ్మదిగా, సమాధానంగా, ఒక దేశమే సమాధానంగా ఉంచిండు ఆసా ఒక్కడైన రాజు. చూడండి ఎంత తెలివి, ఎంత జ్ఞానము, ఎన్ని మెలకువలు దేవుళ్ళు ఆయన తెలుసుకుంటేనే కదా ఆ రాజ్యాన్ని అంతటిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఆ ప్రజలందరినీ కూడా దేవుని వైపు తిప్పి చక్కగా ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ఆ రాజ్యాన్ని ఏలుబడి చేసిండు. ఆ రాజ్యంలో 10 సంవత్సరములు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరములు ఆ దేశము నెమ్మది పొందెను. నెమ్మదిగా ఉందంట. ఆ ప్రజలంతా నెమ్మదిగా ఉన్నారంట. పాపం అంతకుముందు వారికి నెమ్మది లేదు, సంతోషం లేదు, కూర్చున్నా సంతోషం లేదు, పడుకున్నా సంతోషం లేదు, నెమ్మది లేని మరి బ్రతుకు బ్రతికి ఇప్పుడు ఆసా రాజు ఏలుబడిలో మాత్రము చాలా నెమ్మది పొందుతున్నారు. దేవునికి స్తోత్రం. అటువంటి నెమ్మది నీకు నాకు కావాలి ఈ రోజులల్లో. అన్నీ ఉంటున్నాయి కానీ నెమ్మది లేదు ప్రజలకి, ప్రశాంతత లేదు, సంతోషం లేదు, ఎన్ని ఉన్నా తృప్తే లేదు కొంతమందికి అయితే. కానీ దేవునిలో ఏమి ఉన్నా ఏమి లేకున్నా ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన యందు మనం సంతోషించాలి. ఆయన మనకి వారి ప్రభు మనకి వారి నెమ్మది. ఆయన మనకి నెమ్మది ఇస్తేనే మనం నెమ్మదిగా ఉండగలుగుతాం. ఎటువంటి టెన్షన్స్ ఉన్నా కానీ నెమ్మది చాలా అవసరం.
కొంతమందికి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ చాలా నెమ్మదిగా ఉంటారు, నాకేం పట్టనట్టుగా. అంటే ఆ ప్రభువు ఇచ్చిండు అటువంటి ఓర్పు, సహనము, నెమ్మది. తొందరపడి మనం చేసేది కూడా ఏం లేదు, కానీ దేవుని వైపు చూడాలి, దేవుని చేతులకు మనం అప్పగించుకోవాలి, దేవుని తట్టు తిరగాలి. అప్పుడే మనకి నెమ్మది దొరుకుతుంది. కొంతమందికి ఎన్ని ములులు పెట్టినా కానీ దేవునికి లోబడరు, ఎన్ని బలహీనతలు పెట్టినా దేవునికి సాగిలపడరు, దేవుని తట్టు తిరగరు. కఠినమైన అది బలిపీఠం, ఆ బలిపీఠాన్ని కూడా కూల్చుకోవాలి. అసూయ, కఠినం, అవిధేయత, ఇవన్నీ కూడా మనం బలిపీఠాలను కూల్చుకొని దేవుని బిడ్డలుగా, దేవునికి నమ్మకంగా, కుటుంబానికి నమ్మకంగా, పిల్లలకి నమ్మకంగా, భర్తకి నమ్మకంగా, భార్యకి నమ్మకంగా, సమాజానికి నమ్మకంగా, సేవకులకి సంఘాలకి నమ్మకంగా మనం మరి జీవించినట్టయితే ఈ లోకంలో ఎంతో ధన్యులు, ఎంతో దీవెన, ఆశీర్వాదం, మేలు. యథార్థవంతుల పిల్లలు ఎడుతున్న వారు కూడా ధన్యులు అవుతారంట. మన పిల్లలు ధన్యులు కావాలంటే, మన కుటుంబం ధన్యత కావాలంటే, మనకి నెమ్మది కావాలంటే దేవుని తట్టు తిరిగి మనలో ఉన్న ప్రతి విధమైన దేవునికి అయిష్టమైన కార్యాలు మనలో ఏమి లేకుండా చూసుకుని వాటన్నిటిని కొట్టివేసి, వాటన్నిటిని చంపివేసి, వాటన్నిటిని కూల్చివేసి, దేవుడా నువ్వే ఉన్నవయ్యా యేసయ్యా అని చెప్పేసి ఒక్క మాట ఆయనకి నువ్వు అప్పగించుకున్నావు అనుకో, నీ కుటుంబము, నీవు, నీ పిల్లలు సమాధానము, నెమ్మది, సంతోషము, ఆనందము ఇవన్నీ కూడా దేవునిలోనే దొరుకుతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు మరి మీకును మీ కుటుంబములకును దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మలచబడునుగాక. ఆమేన్.